మరియు వివిధ ఐటీఐల నుంచి వచ్చినటువంటి స్టాఫ్ మరియు వారి బంధువులు, మిత్రులు అందరికీ నా యొక్క నమస్కారం. పని పట్టుకున్నాడంటే ఆ పని అయ్యేదాకా ఆయన నిద్రపోడు, వేరే నిద్రపోనియాడు. ఖచ్చితంగా ఆ పని కంపల్సరీగా పూర్తి చేసి, అట్లాగే వారి భవిష్యత్తు అంటే రిటైర్మెంట్ తర్వాత లైఫ్ చాలా హ్యాపీగా, సంతోషంగా, ఆనందంగా, ఎటువంటి ఇబ్బందులు ఉండకుండా ఉండాలని నేను దేవుణ్ణి మనసు.
Thank you sir. ఇప్పుడు గౌరవనీయులు మన అడిషనల్ డైరెక్టర్ భాస్కర్ రావు సార్ మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను.
వందనాలు. అదేవిధంగా పెట్టినామంటే ఆ పని అయిన దాకా ఆయన నిద్రపోకుండా దాని వెనకాల ఉంటాడు. ఒకటే ఏంటంటే ఆయన పొగడాలి, వదిలేయాలి ఆయన మీద. బట్ అందరు అన్నట్టు అది వ్యక్తి చాలా హార్డ్ వర్కరు. అండ్ ఐటీఐ అనేది training, technical training, practical training. Practical ట్రైనింగ్లో మోటార్ మెకానిక్ ఫీల్డ్లో మన డిపార్ట్మెంట్లో ఉన్న అతి కొద్ది నేర్ప నమ్ముతున్నాను. ఆయన ట్రైనింగ్ కూడా అదే విధంగా ఉండేది, ప్రాక్టికల్ ట్రైనింగ్. ఆయన అపాయింట్మెంట్ అయిన కొత్తలో మా ఐటీఐలో జాయిన్ అయిన ప్రతి ఒక్కళ్ళు, ట్రైనింగ్ అయిన వాళ్ళందరూ కూడా ఈరోజు ఆయన ఉద్యోగస్తులే. అది మేము గౌరవంగా సగర్వంగా చెప్పుకోగలుగుతాము. ఇప్పుడు రిటైర్ అవుతున్నారు కాబట్టి ఈ జీవితం ఏదైతే ఉన్నదో మిగిలిన వాళ్ళ కుటుంబాలతోటి హ్యాపీగా గడుపుకొని ప్రశాంతంగా హాయిగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
Sir G Eshwar sir మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
All retired principals and respected all staff members. I pray to God after retirement he spend a healthy and beautiful life. Thank you.
Bharat మాతాకి. ఈరోజు కందకుర్తి గంగేశ్వర్ గారి రిటైర్మెంట్ కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్న ప్రిన్సిపల్ యాదగిరి గారికి, వేదిక మీదున్న శ్రీనివాస్ గారికి, భాస్కర్ గారికి, మోహన్ నారాయణ గారికి, మరియు వేదిక మీదున్న ఐటిఐ రిటైర్డ్ అండ్ వర్కింగ్ ప్రిన్సిపల్కు వారికి, వేదిక ముందున్న ఐటిఐ స్టాఫ్ మరియు వారి కుటుంబ సభ్యులకు, ముఖ్యంగా గంగేశ్వర్ కుటుంబ సభ్యులకు, ఇతర సోదర సోదరులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు.
గంగేశ్వర్ గురించి, గంగేశ్వర్ క్యారెక్టర్ గురించి గొప్పగా చెప్తా ఉంటే అందరికీ ఆనందం వేస్తూ ఉంది, నాకు డబుల్ ఆనందం వేస్తూ ఉంది. ఎందుకంటే నా ఊరి మనిషి అయినందుకు. ఎవరికైనా తన ఊరి మీద, వారి ఊరు మనుషుల మీద చివరి రోజు వరకు ప్రేమ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ నేను రాకుంటే చాలా మిస్ అయ్యేది. మా ఊరు సోదరులందరూ కలుస్తూ ఉన్నారు. మొన్ననే సంవత్సరం క్రితం రిటైర్ అయిన మా మాజీ సర్పంచ్ అశోక్, మరి మా తోటి మా అన్నన తమ్ముడు 2-3 నెలలే ఫరకున్నాం మనం. మా గంగన్నకు, కిరణ్కు, మా ఊరు వాళ్ళందరూ కూడా కలవడం, దాంతోపాటు అనేక మంది ఇక్కడ ఈ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉన్న పెద్దలందరూ కూడా నాకు ఫ్రీక్వెంట్ కలుస్తూ ఉన్నా. మొన్ననే ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూడా ఇక్కడికి రావడం, రీసెంట్గా మీ అందరినీ కలవడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. రామ్ నారాయణ గారు ఇప్పుడు చెప్పిండ్రు, నేను చెప్పేటి చాలా విషయాలు చెప్పిండు ఆయన. ఎందుకంటే ఈరోజు గంగేశ్వర్ గారు ఇంత యాక్టివ్గా ఉన్నాడంటే ఆయన ఆయన ప్రొఫెషన్లో ఎంజాయ్ చేసిండు, వర్క్ చేసి ఎంజాయ్ చేసిండు, తన డ్యూటీ చేసి ఎంజాయ్ చేసిండు. దాంట్లోనే తృప్తి ఉంటుంది. ఏ మనిషి అయినా తప్పు చేస్తే ఇంత కంఫర్టబుల్గా ఉండరు. చాలా ఆనందంగా ఉంది. వారు అన్ని విషయాలు చెప్పిండ్రు. అందరికీ భవిష్యత్తులో తననైతే నిజంగా యంగు కనిపిస్తున్నాడు. సమాజ సేవ చేయాలని నేను అనేక రిటైర్మెంట్ ఎంప్లాయీస్ సభలలో చెప్తా ఉంటా. రిటైర్మెంట్ తర్వాత వీలైనంత సమాజ సేవ చేయండి, దేశ సేవ చేయండి, మీకు తోచిన విధంగా ఎక్కడ ఏది అవకాశం ఉన్నా గోసేవలో పాల్గొంటారా. అనేక ఈరోజు అనేక మన హిందువుల పైన జరుగుతున్న దాడుల, మన బిడ్డల మీద జరుగుతున్న దాడుల మన వంతు సహకారం ఏ రకంగా మీకు వీలైతే అట్లా, అదే మనకు దేశ సేవ. ఎందుకంటే ఇది కేవలము ఈ ఆలోచన, ఈ భావన ప్రపంచంలో కేవలం భారతదేశంలో పుట్టిన హిందువులకి ఆలోచన ఉంటుంది. ఈ దేశం మీద కానీ మన సమాజం మీద కానీ ఇటువంటి ఐక్యత, ఏదో ప్రేమ అనుభవం, ప్రేమ భావం, ఈ అటాచ్మెంట్ ప్రపంచంలో ఎక్కడ చూడం మనం. చిన్నప్పటి నుంచి మా గంగన్నతో నేను చూస్తూ ఉంటే అదే అటాచ్మెంట్. ఇతర దేశాలలో ఎట్లా ఉంటుంది, తుమ్ ఉధర్ హమ్ ఇధర్, బాకీ లోగ్ కిధర్, ఇట్లా ఉంటుంది.
మీకు గతంలో కూడా అనేక మందికి నేను చెప్పడం జరిగింది. మీ అందరి ఆశీర్వాదంతో 16 నెలల క్రితం నేను ఎమ్మెల్యే గెలవడం అది నా గొప్పతనం కాదు, ఇక్కడ ఉన్న మీ అందరి గొప్పతనం అని నేను చెప్తా ఉన్నాను. గత 16 నెలల కాలంలో నేను చేస్తున్న పనులు కానీ కార్యక్రమాలు కానీ చాలామంది అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. నా డిక్షనరీలో ఎమ్మెల్యే అంటే నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలా, నా నియోజకవర్గ ప్రజలకు సేవ చేయాలా, ఇవి రెండే ఉంటాయి నాకు. ఇంకా మూడోది ఏమి ఉండదు. నాకు వీలైనంత గంగేశ్వర్ గారు కానీ ఇంకా ఎవరికైనా కానీ ఎప్పుడు ఏది అవసరం ఉన్నా కానీ మీ అందరికి కూడా అందుబాటులో ఉంటానని తెలియజేస్తూ మరొక్కసారి గంగేశ్వర్ వారి కుటుంబ సభ్యులకు వారి శేష జీవితం సుఖ సంతోషాలతోటి ఉండాలని, వీలైనంత తప్పకుండా ఆయన సేవా కార్యక్రమంలో పాల్గొంటాడు. ఎందుకంటే నాకు గంగేశ్వర్ చాలా రోజుల నుంచి పరిచయం లేదు. మొన్న నేను కాలేజీకి వచ్చినప్పటి నుంచి బాగా క్లోజ్ అయిండు. అంటే ఎట్లా అయిందంటే ఇప్పుడు ఒక 10 ఏళ్ళ నుంచి పరిచయం ఉన్నట్లు అయిపోయిండు, 2 నెలలే. కానీ ఆయన స్వభావం అంత మంచిది. నిజంగా I'm very happy to congratulate Ganga and వారి ఫ్యామిలీకి ఆల్ the best. భవిష్యత్తులో ఇప్పటి వరకు మీరు సాధించిన ఈ డిపార్ట్మెంట్లో సమాజంలో కూడా ఒక మంచి పేరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ భారత్ మాతకి జై.
The first time I've been speaking with him, about him. So it's been a 33 years of experience. It's not never an easy thing. I see like he started his career as an assistant training officer, and he served till training officer. And so I really feel proud about this generally. And my efforts are all because of my dad. So I proudly announce that I'm happy dad's retirement, and I hope he enjoys his life in a better way. That's what my regards. It's best conveying regards from my end. Thank you.
కూడా రెండు రకాలు ఉంటుంది రిటైర్మెంట్ అయ్యే ప్రతి ఒక్కరికి. ఒకరికేమో ఇన్ని 33 సంవత్సరాల అనుబంధం డిపార్ట్మెంట్ తోటి, డిపార్ట్మెంట్ మనుషులతో.
ఆనంద బాష్పాలు ఆ రకంగా ఉంటాయి. రిటైర్ అవుతున్నామనే ఏ కొద్ది ఏదో ఉంటుంది. వారి అబ్బాయి కిరణ్ కళ్ళలో చూడడం నిజంగా ఆయనకు వాళ్ళ ఫాదర్ మీద అటాచ్మెంట్ ఏంటిదో అందరు చెప్తా ఉంటే ప్రత్యక్షంగా చూడడం జరిగింది. Congrats to all family members.
గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి నమస్కారం అండి. వేదికను అలంకరించిన పెద్దలు అండ్ డాడీ వాళ్ళ కొలీగ్స్ అందరికీ నమస్కారం. అండ్ నేను ఫస్ట్ థింగ్ ఏంటంటే, నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యేది ఏంటి అంటే, ఒక విద్యార్థిని మంచి మార్గానికి మలిచే వ్యక్తికి కూతురుగా ఉన్నందుకు చాలా గర్వంగా ఉంది, ఫస్ట్ ఫార్మోస్ట్ థింగ్. అండ్ ఇప్పటికీ నాకు ఒకటి గుర్తుంది ఏంటి అంటే, నేను sports national gold medalist. So నన్ను ఎక్కడా ఒంటరిగా వదలలేదు ఆయన. ప్రతి దానికి ఏ స్టేట్స్కి వెళ్ళినా, కేరళ, మధ్యప్రదేశ్, చెన్నై, త్రివేంద్రం అన్నిటికీ ఆయన సహకరిస్తూ ఇక్కడ ఈఎల్లు పెట్టుకుంటూ మాకు ఎలాంటి ఇంటిమేషన్ అంటే, ఇప్పుడు నేను డిపార్ట్మెంట్కి వచ్చాక ఈఎల్ ఇవన్నీ తెలిసేవి, అప్పుడు అవన్నీ పెట్టుకొని కూడా మాకు సపోర్టివ్గా, నాకు సపోర్టివ్గా వచ్చినారు. సో నేను ఒక్కదానే అదృష్టవంతురాలు అనుకున్నాను. ఇంతలోపే వీళ్ళ నాన్న యొక్క స్టూడెంట్స్ వాళ్ళు స్వీట్స్ తీసుకొని, సార్ మీరు మీ గొంతు కఠినంగా ఉన్నా కూడా మీరు మమ్మల్ని మంచి మార్గానికి మలిచినందుకు thank you sir అని వాళ్ళు చెప్తే, ఓహో నాలాంటి డాడీకి ఇంకా స్టూడెంట్స్ కూడా చాలా అదృష్టవంతురాలని అనుకున్నాను. And thank you so much, thank you each and every one for your valuable presence in this event. And ఇంకోటి ఏంటి అంటే, ఆయన ఈ ఫిజికల్గా చాలా కష్టపడ్డారు. ఇంక ఈ రిటైర్మెంట్తోనే ఆయన ఫిజికల్గా మెంటల్గా రిలీఫ్ అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హ్యాపీ రిటైర్మెంట్ నాన్న.
ఉన్నటువంటి పెద్దలందరికీ మరియు మా ఊరు ఎమ్మెల్యే సాబ్ గారికి, నాకు బాబు అవుతాడు తనకు పాదాభివందనం చేస్తూ ఫస్ట్ నేను స్టార్ట్ చేస్తున్నాను. తర్వాత ఇక్కడ వేదిక పైన ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నా గురువులే ఉన్నారు ఎక్కువ మటుకు. వాళ్ళ సహకారంతోనే నేను ఈ స్థాయికి వచ్చాను. వాళ్ళ సహకారంతోనే నేను ఈ స్థాయికి వచ్చాను. ఫస్ట్ వాళ్ళందరికీ కూడా నా యొక్క పాదాభివందనము. తర్వాత నా రిటైర్మెంట్ ఫంక్షన్స్కి వచ్చినటువంటి వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ఇక్కడ కూర్చున్నటువంటి వస్తున్నాను. ఎందుకంటే అందరికీ కూడా రారు, ఇట్లా ఇట్లా అందరికీ ఎవరు కూడా రారు నాకు తెలిసినంత మటుకు. మీ అందరికీ నేను ఏం చేసినో నాకు తెలియదు, కానీ మీరందరూ నా మీద దయతోని వచ్చిన దానికి చాలా సంతోషము. నేను రిటైర్డ్ అవుతున్నాను కాబట్టి ఇక నేను ఎక్కువ చెప్పలేకపోతున్నాను. <laughs> ఎట్లాగూ ఏజ్ అయిన తర్వాత రిటైర్డ్ కావాల్సిందే. అందులో నాకు ఒక స్నేహితుడు గణేష్ అని టీచర్, గణేష్ ఒకసారి వేదిక పైకి వస్తే చాలా బాగుంటుంది. తర్వాత అట్లాగే బసవేశ్వర్, వీళ్ళంతా కూడా కొండ్ర హై స్కూల్లో చదువుకున్నటువంటి వాళ్ళు. తర్వాత లక్ష్మీనారాయణ రాలేదా? పెద్దనాన్న రాలేదు మరి.
వీళ్ళు నా క్లాస్మేట్స్. ఇప్పుడు వీళ్ళు తిను టీచర్గా, స్కూల్ అసిస్టెంట్గా చేస్తున్నాడు. తినే నా పెన్షన్స్ పేపర్స్ కూడా మొన్న తయారు చేశాడు. అవి తయారైపోయి కూడా వచ్చేసినాయి, తిరిగి వచ్చేసినాయి. ఎలాంటి రిమార్క్స్ లేకుండా నా రిటైర్మెంట్ జరుగుతుంది. తర్వాత మీరు అందరు వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలు ముగిస్తున్నాను నేను.
గౌరవ ఎమ్మెల్యే గారికి.
గౌతమి.